హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హర్షాని. ఇప్పుడు చూడండి, పిల్లలకి హాలిడేస్ వదిలినారు కదా, సమ్మర్ హాలిడేస్. ఇంకా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. చిన్న చిన్న గుడారాలు వేసుకొని పిల్లలు అయితే ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అట్లాంటి లైఫ్ మళ్ళీ లీడ్ చేయలేము కదా. చూడండి ఒకసారి ఎంత బాగా కట్టుకొని పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నారు
లోపల చూపేక్కో,
చూడండి. ఇది చూడండి ఎంత బాగా నీట్గా
లోపల చూపేక్క బారు
పరుచుకొని
లోపల చూపేక్క.
చూడండి. రక్షిత కూడా ఆడుకుంటుంది. ఒక చిన్న హోమ్ మాదిరి పెట్టుకున్నారు చూడండి పిల్లలైతే.
కేక్ కోస్తున్నామని ఎవరు అక్కడ?
ఇట్లా టెంట్ అయితే వేసుకున్నారు చిన్నగా.
యూట్యూబ్లో పెడతారు మళ్ళీ.
చూడండి ఎంత బాగా హ్యాపీ కూర్చొని పిల్లలు నీడకి ఎంత బాగా ఆడుకుంటున్నారు. మా రక్షిత అనేది అప్పుడే ఏడుస్తుంది చూడండి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలకు ఫుల్ ఎంజాయ్.
ఎంజాయ్ చేస్తున్నారు.
మా రక్షిత అయితే చూడండి ఇంకా పూలు పెట్టుకొని రెడీ అయ్యి ఎంత బాగా ఆడుకునేకైతే వచ్చింది. చూడు మమ్మీ, దానా ఇంటికి రా. రక్షి చూడు, రక్షి చూడు మా. మా పిల్లలంతా అయితే బాగా చల్లగా చెట్టు నీడకైతే కూర్చున్నారు. ఇంకా చూడండి మా పాల్గొన చూడండి, వాళ్ళ చెల్లెల్ని అయితే పిలుచుకొని అయితే ఇంటికి వస్తున్నాము. పొద్దున పొద్దున పోయింది రెడీ అయ్యి, ఇంతసేపు అయినా కూడా రాలేదు. ఇలాగైతే నేను అస్సలు గుర్తుకు రాను.
ఏమ్మా పూలు అట్లా చేసుకున్నావు అప్పుడే?
చూడు పీకేసుకునింది పప్పి పిన్ని ఎట్లా చేసుకుంది చూడు.
రక్షి, ఏమి పూలు
చూడండి మా పాప అయితే అల్లరి అంటే అల్లరి మా పాప.
మళ్ళీ పడిపోయాను.
వాళ్ళన్న చూడండి, వాళ్ళన్న ఎట్లా రెడీ అయినాడు చూడండి. పిల్లలు ఎంత బాగా చల్లగా చెట్టు నీడ కూర్చొని ఆడుకుంటున్నారు.
పేర్లు కొట్టకే రాదు.
నాకు బట్టకొచ్చు. నేనే నేనైతే ఇంత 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 పెద్ద తింటుంటే.
పాల్గొన అయితే లోపల కూర్చున్నారు చూడండి. ఇల్లు డెకరేషన్ చేసుకున్నారు చూడండి వీళ్ళు. బెలూన్లు అయితే ఊపుకుంటున్నారు చూడండి డెకరేషన్ పిల్లలు అయితే. పగిలిపోయి బెలూన్
బిట్టుకి అది
ప్రశాంతంగా ఒక ఇల్లులా కట్టుకొని పిల్లలు అయితే ఎంత బాగా ఆడుకుంటున్నారు చూడండి. ఎండకైతే ఇంకా ఐస్ క్రీమ్ వచ్చింది.
ఇదిగోండి మా బెలూన్స్ కొట్టారు కొట్టారు సాయి.
మేము ఎట్లా చూస్తున్నాము? ఎవరు పగలవుతుంది?
ప్రశాంత్.
అది అది ఇంకా ఇంత వచ్చిందా లేదా అట్లా పడింది. సన్నగా చింపు.
వీళ్ళు చాలా పెద్దగా వచ్చినారు.
గాడిద మళ్ళీ ఎందుకు అట్లా చింపుతాను?
చాలు కదా.
వద్దు, ఇంకో ఊపద్దు, ఇంకో ఊపద్దు, పగిలిపోతుంది. రోన్ దుప్పుతావా ఇంతనా?
కొంచెం అచ్చి చూద్దురా అచ్చి.
పెద్ద మనిషి ఉన్నట్టున్నావే. చాలా పెద్ద రెండు
రెండు ఒకటేమో ఒకటేమో
మూడేలా? అయ్యే మూడేలా?
ఇంకొకటేమో
మూడేలా?
మూడేళ్ళ
మూడేలా? మళ్ళీ ఆడుకుంటా. మళ్ళీ రేపు నెల పద్నాలుగో తారీఖు పదహైదో తారీఖు వస్తారు.
ఎవరైతే పగలగొట్టారో బెలూన్ పాలు తేపండి. మాకు సంబంధం లేదప్ప, నందు నువ్వు దూర్లే.
అదే
ఇంకా ఇదైతే సాయంత్రం అయితే వీళ్ళు దీంట్లో
అత్త తగ్గట పెట్టు.
బయట ఇచ్చేటండి మీరంతా నేనేం పిల్లలందరూ.
ఇంట్లో లాగే దీపం పెడతారనమాట పిల్లలు సాయంత్రం అయితే దీంట్లోపు.
అన్న అన్న బయట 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 వస్తా.
ఎవరికి పెడుతున్నావు అత్త?
మళ్ళీ ఆగుతుంది. వాళ్ళందరూ పిల్లలందరూ పీకుతున్నారు.
వీడియోనా అంతా?
నేను నేను రాబిట్టు అని చెప్పినానా?
ఐడి ఏందత్త?
ఇది ఆడపడుతుందా? ఇంకా లైట్
ఐడి వచ్చేసి Harsha Krishna Telugu vlogs,
city బుజ్జుడు.
Harsha Krishna
Telugu vlogs.
Vlogs. Sai మింద పడతాయి.
అచ్చే అమ్మ చెప్తా పోయి.
ఎవరు దిగింది?
ఏ ఇప్పుడే కాదులే కేక్ చేసావు.
వాట్సాప్లో ఫోటో ఉంటే అయిపోతుందా?
అయ్యో సన్న చూడుపా. ఏది దోసరు వాడేవాడు.
అసత్తా ఎంత పిన్ని
సాయి తెచ్చినాడు. ఏం నీకేం పండ్లు అవుతున్నావా? నీ పది పది రూపాయలు తెస్తాను, పది రూపాయలు ఇస్తాను.
పేపర్లు వేస్తున్నా. ఎంత కోటున్నా
పెళ్ళి ప్యాకెట్లు పచ్చడి వెళ్ళకూడదు. బిట్టు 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 ప్లీజ్ bit పది రూపాయలు బిట్టు. నువ్వు ముందుగానే పది రూపాయలు.
నీ బెలూన్ ఉంది కదా నాన్న, నువ్వు ఈ బెలూన్తో వాడుకో.
దోనే
అంతేనా?
గుడి
ఏందంటే వీకురప్ప
గుడి అంత బాగుంది.
బాబు చిట్టి ఎక్కువ ఊపలే. అంత బాగుంది. హలో ఫ్రెండ్స్, ఏం కాదుపా.
సిగ్గు
మగ మీద పడుతుంది చల్లు.
ఏంది
చూడండి పిల్లలంతా ఇంత నీట్గా ఊడ్చుకొని కసు అంతా మనం ఇంట్లో ఎట్లయితే పెట్టుకుంటామో అట్లా పెట్టుకుంటున్నారు
ఎంత పడింది దుమ్మంత మగ మీద పగుతులో నువ్వు పండ్రా
అవెక్కండి.
చూడండి.
అదే నీళ్ళు పెట్టుకెళ్ళావు.
తెచ్చుతాను. సన్నవి ఖచ్చితంగా పేను చూడొచ్చు తనకి.
పేర్లు రాలే నాకు, ఈ ఫోటో
మధ్యలో చూడు.
సైడ్ రా నాన్న, పక్కరా పాల్గొన,
లే అట్లే ఎత్తాను రావులే.
నేను వంగు
సైడ్ రా.
ఇటు బావా
లోపల ఉడిసలే
ఇది కొంచెం ముడుచుకోండి, అదంతా నీట్గా ఊడ్చుకొని కసువు.
అను లోపల
పట్టుకో పట్టుకో
కట్టింది
దాన్ని పట్టుకో. అట్లా పట్టుకో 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 పట్టుకో.
మడత పెట్టు.
మడత పెట్టేదే మళ్ళీ వదిలి అది వదిలేసి ఊడుతాను ఊడుతాను ఊడుతాను.
ఆ కింద నువ్వు నీలేను.
వెనకల వెనకల
ఆ కింద ఏం కాదు నేను.
బాబా పోవాలి.
పాల్గొన్నాను సైడ్ రా.
చూడు ఎట్లా వస్తున్నాయి ఈపులు. ఈపులా అవి చూద్దాం ఉండిపో వచ్చి
అంతే తినక్కు
పంపినట్టు.
తాగే నీళ్ళు కూడా పెట్టుకున్నారు,
ఇంకా ఉండాలి సాయి, ఇంకా ఉండాలి కదా.
నేను నిన్నంటే
ఏంది అవి బెలూన్లు వినాయ్?
తాగే కూడా నీళ్ళు పెట్టుకున్నారు చూడండి మా పిల్లలు.
మా నాది
అట్లా దాంతో అట్లా వీరబ్బ రెండు
యా అన్నట్టు
ఎవరు రాస్తున్నది?
అట్లా వీరబ్బ
ఎవరు ప్యాడ్?
ఏ నువ్వు సైడ్ రా.
తాగు.
ఎక్కన్నా నాకెందుకు, నువ్వు తాగి పక్కకు పో.
ఫోటో
ఇంకా మా పిల్లలు చూడండి ఇక్కడ ఎవరు లోపలికైతే పోకూడదు అనేసి అయితే నో పార్కింగ్ బోర్డు అయితే పెట్టుకుంటారంట.
వెళ్ళకూడదని
ఎవరు అయితే లోపలికి పోకూడదంట, ఇట్లాంటివి ఏం వెహికల్స్ చిన్న చిన్నవి పార్క్ చేయకూడదంట ఇక్కడ. ఏ మగసార్లు పడుతున్నారు చూడండి సమ్మర్ హాలిడేస్లో.
ఇంట్లో సల్లా పనుకోకుండా.
సాయి విజయవాడ పోతున్నాడు.
ఇంకా చూడండి పిల్లలైతే చెట్టు కింద అయితే కూర్చున్నారు చల్లగా.
హాయ్ ఫ్రెండ్స్, మా అత్త కల్లు ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్. Harsha Krishna Telugu vlogs కి సపోర్ట్ సపోర్ట్ చేయండి.
చూడండి మా పిల్లలందరూ చెప్తున్నారు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోద్దు. Hi friends, bye
చూడండి మా పిల్లలైతే ఎంత సంతోషంగా ఉన్నారో, ఎంత సపోర్ట్ చేస్తున్నారు మమ్మల్ని. అట్లే మీరు కూడా మమ్మల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్ అందరికీ.
bye bye.
ఈ పిల్లలు చూడండి కేక్ అయితే కట్ చేస్తున్నారు, కేక్ లాగైతే పెట్టుకొని.
లేకుంటే సైకిల్ అడ్డం పెట్టు.
పోపా
దిల్పసన అది.
అంటే సైకిల్ అడ్డం పెట్టు, సైకిల్ అడ్డం పెట్టాను అంతేలే. స్టాండ్ అయిపోయి అంతేలే, నేను పట్టుకుంటా.
ఇంకా వీళ్ళైతే కేక్ కోస్తున్నారు అనేసి అయితే పిల్లలు చూడండి ఎంతమంది ఉన్నారాడ.
ఇది చూడు, పర్లే సెల్లు చూస్తున్నాడు.
మా పాల్గొన్నా చూడండి. ఇంకా ఏం తింటున్నావు నాన్న? చింతపండు తింటున్నావా?
నువ్వు
ఇంకా బన్ అయితే తీసుకున్నారు చూడండి పిల్లలు.
నువ్వు నువ్వు సరే ఉండి స్పీడ్ కూడా పెడుతున్నాం.
చూడండి స్వీట్లు వాళ్ళ సొంతంగా డబ్బులు వేసుకొని స్వీట్స్ అన్నీ ఎట్లా తెచ్చుకున్నారు చూడండి పిల్లలు.
తర్వాత పెట్టుకున్నాం. నీళ్ళు ఉండండి సరే, గలీజ్ అయిపోతుంది, చాలా గలీజ్ అయిపోయింది.
సాయి నువ్వు కొంచెం సైడ్ రా.
ఈడే ఉంది, ఈడుంది,
ఆడిది
గంతలా
కనపడలేదు, ఇంత బాగా కనపడుతుంది.
ఏందప్పమ్మా? పోకో పోకో.
ఇస్తామా కొంతసేపు అంతా ఇస్తా. అర్ధ గంట అమ్మనే వద్దులే.
ఇంకా పిల్లలు చూడండి.
అన్నం చేస్తావు.
బయటికి తీసుకురండి, కొంచెం బయటికి తెస్తే కదా చూస్తాం మేము కూడా ఏమి ఎట్లా తెచ్చినారని. ఇదో చూడండి స్వీట్స్, స్ట్రాబెర్రీ,
చాకి చాకి చాకి
అదేమి క్రీమ్ది.
చాకి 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 దిల్పాస్.
ఎవరెవరు వేసుకొని తెచ్చుకున్నారా?
మేమంతా అందరు
అందరూ వేసుకున్నారా? పండి ఇంకేం చేస్తారు?
కోసం.
రాండమ్మా, రాండి.
ఇప్పుడైతే వీళ్ళైతే ఇంక అందరినీ కూర్చోబెట్టకైతే సిద్ధం చేస్తున్నారు చూడండి. కిందంతా పరిచి.
కూర్చోబెట్టు కొద్దిసేపు ఉన్నాక లోపల కూర్చోరా కూర్చోరా. హాయ్ ఫ్రెండ్స్, మేము కొద్దిసేపు ఉన్నాక మేము పూజ చేస్తాము, మళ్ళీ కొద్దిసేపు వస్తాము.
అక్క సారీ అక్క.
నేను
పాల్గొన చూడండి, హ్యాపీ బర్త్డే టు అని పడుతున్నాడు.
ఒకసారి ఒకసారి
మమ్మీ
రాడెందుకు?
Birthday boy.
చెయ్యి ఇద్దరు జాగ్రత్త, జాగ్రత్త.
నువ్వే ఇద్దరు Tenth happy birthday to you tenth.
Sir వద్దు సార్, అంతా నువ్వు చెప్పేసి అంతా తింటున్నాను సార్.
అస్సలు తలకాయ కనబడుతుంది.
సార్ అత్త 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 కొంచెం
Happy birthday to you. Happy birthday going to Vijayawada.
అదేనా?
Happy
పలగొట్టది.
to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
చాలు చాలు, తినిపించుకోండి మీరే ఇద్దరు. ఉండు ఉండు, విను వినే, అది కిందకి ఆడే పెట్టావు. పడు సార్,
ఇట్లా ఇద్దరు అట్లా పెట్టుకోండి.
ఇంకా సాయి అయితే విజయవాడకైతే వెళ్తాడనేసి అయితే పిల్లలు చూడండి ఎంత బాగా నీట్గా అంతా సెటప్ చేసేసి బర్త్డే లాగా చేసుకుంటున్నారు.
కష్టం తలకాయ కనబడుతుంది.
ఇప్పుడు నేను సాయి తాగండి.
వద్దు చాలు.
లోపల
అది పక్క పక్కన బయట బయట కొట్టు, సపరేట్ అందరిని బయట పంపించి కొద్దాంలే.
షో అయ్యో
పక్కనండి. ఇంకా ఈ పీస్ కానీ కోసేసి పంచాలి వీళ్ళకి.
అది
ఈ పంచుతాం మళ్ళీ.
చేసే ఉండ సార్.
కాళ్ళు
దోశమా
చికెన్
హ్యాపీ బర్త్డే సాయి. నేను లాస్ట్లో అర్చతకి
పోయింది చికెన్ ప్రశాంత్కి
లేదు పరసకి నేనైతే తినుకోను సాయి.
రేణు అడ్డం కొంచెం అడ్డం పడాను ఇచ్చినారు మీరు.
నాకు అజయ్ జయ్ నాకి నాకి సాయికి తినిపించిన కదా సెల్లకైనా.
ఇచ్చేదంతా
సిద్ధికి ఇలా
మా నాకేం వద్దు. మిమ్మల్ని చూసుకోలేదు
మరి మనకి కాదు బిట్టు.
దాబి అభి దాబి బా నీ కూడా బాబా
అభికో అన్న కోటి నీ కోటే
అదే వద్దు వద్దు
రెండు ఉన్నాయి దాంట్లో.
తింటా
ఓనీ కప్పారు అట్లా అయిపోతుంది.
ఇంక ఇప్పుడైతే పిల్లలందరికీ పంచాలనేసి అయితే ఇది చూడండి అంతా కట్ చేస్తున్నారు.
వద్దులే,
చాక్ తెగుతుందిరా జాగ్రత్త.
ఉండు ఇక్కడ
అన్ని బాగా రాలే.
పట్టుకో.
మళ్ళీ
పోను.
బా మామూలుగా తెచ్చింటే మరి అంత చిన్నగా ఎందుకు రా పాపం.
బాగా నీలేరా ఇంకా మామూలు ఎంత సరి చేసుకోలేదు.
అత్తది అయితే రెండు రెండు ఇద్దామా?
సరిపోతుంది సరిపోతుంది.
పోరా. ఎక్కువ అయితే ఇచ్చేద్దాం.
చిన్న చిన్న పీసులు అయితే కట్ చేస్తున్నారు.
మిక్సర్ ఒకటి విని విని మిక్సర్ విని
రా స్టార్ట్ చేయి. ఉండి బెస్ట్ ఇస్తాడు, మరి ఇస్తున్నాడు.
ఇంక ఇక్కడైతే అందరికి పిల్లలకైతే పంచుతున్నారు.
యశమ్మా
అది చూడండి అమ్మ, వీడియో కాల్ హరిపోతాను.
వచ్చమ్మా ఇచ్చినావా?
ఆయమ్మ కొంచెం పెట్టు ఉరకనే తినలేదులే. ఆ స్ట్రాబెర్రీ ఇచ్చేసాయి పాపకి.
జల్దీ
స్ట్రాబెర్రీ
స్ట్రాబెర్రీ ఇచ్చారు. ఉండి పెట్టి ఇస్తాం మళ్ళీ ఇస్తాం.
నానా నువ్వు సైడ్ రా. నువ్వు తింటున్నావా తల్లి?
దనా మళ్ళీ ఇంకోటి
నాలుగు ఆడబెట్టి వాళ్ళు రెండు రెండు బిట్టు ఇదా
చిన్న కోకను పెట్టుకోవచ్చు కదా చిట్టి.
ఇంకా బయటికి వచ్చేసేనా
అన్నైతే ఇంకోటి పెట్టుకోవా.
నాకు ఒక్కటే బాగుంది, నీకు ఇచ్చినారు.
రెండు ఇచ్చినాం నీకు అరిచి.
విడే ఆ ఓనర్తో నేను ఓనర్ పడుతున్నా.
నాకు
వినయ్ డాడీ మా అందరికి సరిపోతాయిలేమ్మా. వినయ్ అత్తకు
తల్లి, నువ్వు తింటున్నావా? మో నువ్వు తింటున్నావా? మమ్మీ బాయ్ చెప్పు.
బాయ్
ఏయ్
బాయ్ పుట్ట చెయ్యి ఇట్లా ఇట్లా
చూడండి, నా కూతురు కూడా చెప్తాంది. బయటికి రండి మీరు.
బయట
ఎందుకు మీరు ఈ సెలబ్రేషన్ చేసిండేది?
మా సాయి
మా సాయి విజయవాడ పోతున్నాడు అన్న.
విజయవాడ పోతున్నాడని
ఎందుకు?
ఇది
సమ్ holidays.
Holidays, summer holidays.
హాలిడేస్కి మాకు మాకు మా కోసం ఆడుకునే ఉండడని బాధతో కేక్ కోసాడు.
ఆహా, చూడండి ఇట్లా ఉండాలి కదా ఫ్రెండ్షిప్ అంటే. బాధతో కేక్ వస్తున్నారంట విజయవాడకు పోతున్నాడు అనేసి. ఇక్కడ ఉన్న ఈ పిల్లోడు హాస్టల్ నుంచి వచ్చినాడు. ఆ పిల్లోడైతే సమ్మర్ హాలిడేస్కి అయితే వాళ్ళ పెద్దమ్మళ్ళ ఇంటికి వెళ్తాడనేసి అయితే పిల్లలంతా కేక్ కోసినారు చూడండి.
ఎవరు
ఇంతమంది డబ్బులు వేసుకొని చూడండి, చిన్ననాటి జ్ఞాపకం కదా ఇది.
సబ్స్క్రైబ్ చేయండి.
మా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి like కొట్టండి.
Hi friends, తెలుగు అమ్మాయి. Hi friends, Harsha Krishna Telugu vlogs కి సపోర్ట్ చేయండి. హర్ష కృష్ణ సపోర్ట్ చేయండి.
బాయ్.
బాయ్,
మళ్ళీ వస్తాం.
మళ్ళీ.